అందరికీ నమస్కారం. ఈరోజు శక్తిపీఠాలలో 11వదైనటువంటి గిరిజాదేవి ఆలయం గురించి కొన్ని విశేషాలని తెలుసుకుందాం. ఈ క్షేత్రాన్నే కొందరు నాభిగయా క్షేత్రం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక ఆలయంలోకి ప్రవేశించి ఇక్కడున్న అన్ని విశేషాలని చూద్దాం. ఆలయంలోకి ప్రవేశించిన తరువాత ఇరువైపులా ఉన్నటువంటి ఇక్కడ కనిపిస్తున్నటువంటి షెడ్లలో అనేక శివలింగాలు ఉంటాయి. వాటిని స్వయంగా మనం అర్చన చేసుకోవచ్చు, అభిషేకాలు కూడా చేసుకోవచ్చు. ఈ లోపలికి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి శివలింగాలన్నింటినీ కూడా చూద్దాం ఒకసారి. స్థల పురాణాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దక్షయజ్ఞంలో జరిగినటువంటి అవమానానికి అమ్మవారు తన శరీరాన్ని దహించుకోగా ఆ సతీదేవి శరీరంతో తాండవిస్తున్నటువంటి పరమేశ్వరుణ్ణి శాంతింపజేయాలని విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని 18 భాగాలు చేయగా 11వ భాగమైనటువంటి సతీదేవి యొక్క నాభి భాగం ఈ ప్రదేశంలో ఉందని, అందుకే ఈ ప్రాంతాన్ని గిరిజాదేవి ఆలయంగా అందరూ కొలుస్తూ ఉంటారు. ఇక్కడ మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. బ్రహ్మాండ పురాణం ప్రకారం పూర్వకాలంలో బ్రహ్మదేవుడు ఇక్కడ ఉన్నటువంటి వైతరిణీ నది దగ్గర ఒక గొప్ప యజ్ఞాన్ని నిర్వహించాడు. ఆ యజ్ఞగుండం నుంచి అమ్మవారు పార్వతీదేవిగా దర్శనమిచ్చి తనకు గిరిజ అని పేరు పెట్టి తనని ఆరాధించమని చెప్పి ఆదేశిస్తుంది. బ్రహ్మదేవుడు అమ్మవారిని ప్రసన్నం చేసుకుని ఈ క్షేత్రంలోనే కొలువై ఉండమని ప్రార్థించగా 9 దుర్గలుగా, 64 యోగినీలుగా, 8 చండికలుగా సృష్టించి ఈ ప్రాంతంలోనే ఉండమని ఆదేశించిన అమ్మవారు ఇక్కడ మనకి గిరిజాదేవిగా కనిపిస్తూ ఉంటుంది. ఆమె మహిషాసుర మర్దిని రూపంలో మనకి ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి మూల విరాట్టులు కేవలం ముఖాన్ని మాత్రమే మనం దర్శనం చేసుకునేలాగా ఇక్కడ పూజారులు అలంకారం చేసి మిగతా శరీర భాగాలన్నీ కూడా బంగారు ఆభరణాలతోటి నింపివేస్తారు. అలాగే చాలా గొప్ప అలంకారాలని అన్నీ కూడా చేసి కేవలం అమ్మవారి ముఖం మాత్రమే కనిపించేలా చేస్తారు. నిజానికి అమ్మవారు మహిషుడి మీద ఒక కాలు వేసి త్రిశూలంతో శిరచ్ఛేదన చేస్తున్నట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. అంతేకాకుండా ఈ ప్రాంతం వారందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ కనిపిస్తున్నటువంటి వృక్షానికి మొక్కి వారి మొక్కుబడుల్ని ఆ చెట్టుకు కడుతూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ మనం వైద్యనాథుడి యొక్క దర్శనాన్ని కూడా చేసుకోవచ్చు. ఇలా ఈ ప్రాకారంలో ఉన్నటువంటి దేవతలందరినీ కూడా చూసి ఆ తరువాత మూలమూర్తి అమ్మవారు ఏ విధంగా ఉంటుందో ఆ అమ్మవారి దర్శనం కూడా చేసుకుందాం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రధాన ఆలయం లోపలే అమ్మవారు కొలువుదీరి ఉంటారు. అయితే దానికి ముందుగా ఇక్కడ నిత్యము కూడా ఆలయ ప్రాంగణంలోనే అమ్మవారి యొక్క నైవేద్యాలని కూడా ఈ కనిపిస్తున్నటువంటి నూతిలో ఉన్నటువంటి నీరునే ఉపయోగించి అమ్మవారికి నివేదన చేస్తారు. మధ్యాహ్నం 12:30 దాటిన తర్వాత అమ్మవారికి చేసినటువంటి నైవేద్యాన్ని భక్తులకు కూడా పంచిపెడతారు. తప్పకుండా మనం ఆ యొక్క ప్రసాదాన్ని కూడా స్వీకరించవచ్చు. ఇక లోపలికి వెళ్ళి మనం అమ్మవారిని దర్శనం చేసుకుందాం. ఈ శక్తిపీఠం పూరీ జగన్నాథ ఆలయానికి 150 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రవాణా సదుపాయం కూడా చాలా బాగానే ఉంటుంది. అందరూ కూడా రావచ్చు. పూరీ ఆలయాన్ని దర్శనం చేసుకుని తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవాలి. ఇక చరిత్రకారుల ప్రకారంగా 5వ శతాబ్దంలోనే ఈ ఆలయం ఇక్కడ ఉన్నట్టుగా చరిత్రకారులు చెప్తారు. తర్వాత 16వ శతాబ్దంలో ముష్కరుల దాడిలో ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారు. తర్వాత 200 సంవత్సరాల తర్వాత 18వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని పునర్నిర్మించారని ఇక్కడ శాసనాల ద్వారా తెలుస్తూ ఉంటుంది. అయితే ఈ నాభిగయా క్షేత్రంలో పెద్దలకు తిలతర్పణాలు, పిండ ప్రదానాలు కూడా చేస్తూ ఉంటారు. నాభిగయా క్షేత్రం గురించి పూర్తి వివరాలని మీకు అందజేస్తాను.
ఈ ఆలయానికి సమీపంలోనే వైతరిణి నది కూడా ఉంటుంది. అక్కడ కూడా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అక్కడ కూడా ఈశ్వర ఆలయం అవి కూడా ఉన్నాయి అని చెప్పారు. అయితే ప్రస్తుతం అక్కడ రిపేర్లు అవి కూడా జరుగుతున్నాయి కనుక ఇక ఆ ప్రదేశాన్ని ఇప్పుడు మీకు చూపించటం లేదు. మరో వీడియోలో తప్పకుండా అన్ని వివరాలని కూడా అందజేస్తాను. అందరికీ నమస్కారం.